సార్
కూర్చో.
సార్ చనిపోయిన అమ్మాయి దగ్గర నుంచి మనకి కాల్ వచ్చింది సార్.
చనిపోయిన అమ్మాయి దగ్గర నుంచి కాల్ రావటం ఏంటయా?
అబ్బా, కాల్ అంటే కాల్ కాదు సార్, కాల్ డేటా వచ్చింది.
ఏయ్, ఈరోజు శుక్రవారం అని మార్నింగ్ మసీదుకి వెళ్ళి ఆత్మలో ప్రేతాత్మలో నా దగ్గర రాకుండా చూడు అలా అని నమాజ్ చేసుకుని వస్తే నువ్వేంటయ్యా చచ్చిన దాని దగ్గర నుంచి కాల్ వచ్చిందని టెన్షన్ పడతావు?
మీరు చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నారు సార్.
కౌంటర్ రేకు ఎన్కౌంటర్ చేసి పారదొబ్బుతా. ముందు ఆ రిపోర్ట్ గురించి చెప్పు.
Okay sir. Sir, చనిపోయిన అమ్మాయికి ఒక నెంబర్ నుంచి చాలా కాల్స్ వచ్చాయి. అంతేకాకుండా చనిపోయే ముందు కూడా ఆ అమ్మాయికి అదే నెంబర్ నుంచి కాల్ వచ్చింది సార్.
ఎవరిదా number?
Boy friend sir.
Boy ఫ్రెండా? అంటే అమ్మాయి ముందే నీకు తెలుసా?
అసలు మీకు ఈ సీఏ జాబ్ ఎవడిచ్చాడు సార్?
మా అత్తగారు కఠినంగా ఇచ్చారు. ఎదబెటకారు లాపి ముందు విషయం చెప్పు.
లేకపోతే ఏంటి సార్, ఆ అమ్మాయి మొబైల్లో అబ్బాయి పేరు ప్రశాంత్ అని ఫీడ్ అయ్యింది. అంతేకాకుండా ఆ టైంలో ఒక అమ్మాయికి ఫోన్ చేశాడంటే బాయ్ ఫ్రెండ్ కాకుండా ఇంకెవడవుతాడు సార్?
ఓహోహోహోహో, అయితే ఒకసారి ఆ నెంబర్ కాల్ చేయి.
Okay sir. మ్మ్. Sir, మనం పోలీస్ వాళ్ళమని వాడికి తెలిసిపోయినట్టుంది, లిఫ్ట్ చేయట్లేదు.
అది ఎలా తెలుస్తుందయ్యా?
అవును కదా, ఎలా తెలిసిందంటారు?
ఎలా తెలిసిందో నేను చెప్తాను, మూసుకుని పద.
Okay sir.
Sir.
పొద్దున్న నేను అడిగిన డీటెయిల్స్ రెడీ చేసావా?
రెడీ చేశాను సార్.
కూర్చో. నెంబర్ చెప్పవా? ఏయ్, విసిరేస్తావేంటా?
సార్
నెంబర్ చూపించే అతనికి.
ఇదే
Sir, Madhapur Kavuri Hills five dash four dash three nought two.
Agni నువ్వు జీప్ రెడీ చేయవా?
sir. Okay sir.
ఏ ఫోర్ not నువ్వు మీడియాకి ఫోన్ చేయవా?
Sir. Okay sir.
Sir, మరి నన్నేం చేయమంటారు సార్?
నువ్వా? నేను హంతకుని తీసుకొస్తాను కదా, సెల్ ఓపెన్ చేసి రెడీగా ఉంచు.
అలాగే సార్.
ఓకే?
Ready sir.
అంత అవసరం లేదు సార్, ఆల్రెడీ మనోడు తీసుకొచ్చేసాడు.
ఎందుకు సార్?
పదా.
వీడెవడో డిపార్ట్మెంట్కి డీజిల్ కూడా మిగిల్చాడు.
సార్, మార్నింగ్ నేను టీవీలో న్యూస్ చూసి షాక్ అయ్యాను సార్. అప్పటి నుంచి ఈ భయంతో బయటకే రావటం లేదు. ఏ నెంబర్ నుంచి కాల్స్ వచ్చినా లిఫ్ట్ చేయటం లేదు సార్.
ఏంట్రా కథలు చెప్తున్నావు?
ఆ రోజు నేను ఆఫీస్లో వర్క్ చేసినట్టు రిపోర్ట్ ఉంది సార్. కావాలంటే మా ఆఫీస్కి కాల్ చేసి కనుక్కోండి సార్.
ఏమై అగ్ని
సార్,
వీడి ముఖం చూస్తుంటే ఆ మర్డర్ ఈడు చేసి ఉండడని నా సిక్స్త్ సెన్స్ చెప్తుందా?
మీరింత సెన్స్తో చెప్తున్నారంటే ఖచ్చితంగా ఈ మర్డర్ వీడు చేసుండడు. ఆ ఇంతకీ హంతకుని ఎలా పట్టుకుంటారు సార్?
వాడు ఎవరైనా ఎక్కడున్నా పట్టుకుంటానయ్యా. నీళ్ళల్లో ఉంటే వలేసి పట్టుకుంటా, మొక్కలో ఉంటే బయట బిస్కెట్ వేసి పట్టుకుంటా, కనపడకుండా తిరిగితే కనిపెట్టి పట్టుకుంటా. వాడికి సిఐ రాధాకృష్ణ గురించి సరిగ్గా తెలియదు.
వాడేవాడు సార్?
నేనే.
మీ గురించి మాకే తెలీదు, క్రిమినల్స్ వాళ్ళకేం తెలుస్తుంది?
ఏంటి?
ఆ ఏ లేదు సార్.
ఏయ్, ఇతను నక్సలైట్ ఏరియాకి ట్రాన్స్ఫర్ చేస్తే మీ అందరికి పార్టీ ఇస్తానయ్యా. దరిద్రం వదిలిపోద్ది. ఎదవ కౌంటర్లో ఈడును.
ఏంట్రా తెగ హడావుడి చేస్తున్నావు? ఇప్పటికే నీ సెటప్కి లక్ష ఖర్చు అయింది, మర్చిపోకు.
ఆ అమ్మాయి ఒక్కరోజు డిన్నర్ ఖర్చు యాభై వేలు, బ్యాంక్ బ్యాలెన్స్ పది లక్షలు. మనం ఈ మాత్రం ఖర్చు పెట్టకపోతే ఎలా రా? Okay okay bye. Hi darling,
Hi,
today you looking so sexy.
thank you
What's up?
Okay madam.
thank you.
హాట్గా నువ్వున్నప్పుడు మళ్ళీ హాట్ సూప్ ఎందుకు?
నీ హాట్ని తట్టుకోవాలంటే ఈ హాట్ సూప్ తాగాల్సిందే.
బావా, రే బావా, మన కార్ని ఎవరు గుద్దేశారా? అరే ఏంట్రా నేను తరుస్తుంటే ఏం మాట్లాడవు?
Who is this guy? Why shouting you?
He's my driver,
So what? అందుకని రా అని పిలుస్తాడా?
childhood friend. బయట ఏ ఉద్యోగం దొరక్క డ్రైవర్గా నా దగ్గరే చేస్తున్నాడు.
అయితే రా అని పిలుస్తాడా నిన్ను?
మీరు మాత్రం అబ్బాయిలందరినీ రా అని పిలవచ్చు, నేను నా ఫ్రెండ్ని రా అని పిలవకూడదా?
హే, ఏంట్రా పది లక్షలు డీల్ని పాడు చేసావు?
షిట్, ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు.
సరే ఆగు, నేను ఏదో విధంగా సెట్ చేస్తాను. ఏ డార్లింగ్ ప్లీజ్ కమ్ కమ్, వాడు ఏదో తెలియకన్నాడు, ప్లీజ్ కమ్, నా మాట విను please darling, come on please.
నేను రాను. No,
ఏం డార్లింగ్ కోపం వచ్చిందా? ఈ టైంలో ఎవడు? హలో, చెప్పరా మామ.
బిజినెస్లో పది లక్షలు లాస్ వచ్చింది, కంపెనీ మూసేయాల్సిన పరిస్థితి. మనీ కట్టకపోతే నన్ను చంపేస్తానంటున్నారు. ప్లీజ్ రా మామ, హెల్ప్ మీ.
సరే సరే, నువ్వేం టెన్షన్ పడకు, కానీ నేను ఇప్పుడే డాడీకి కాల్ చేసి మనీ అరేంజ్ చేయమని చెప్తాను, ఓకేనా? ఒక టూ మినిట్సా? హలో, డాడీ, నాకు కొంచెం అర్జెంటుగా అమౌంట్ కావాలి, ఓ టెన్ ల్యాక్స్.
నేను చెప్పిన అమ్మాయిని మ్యారేజ్ చేసుకో, నీకు అడిగినంత ఇస్తా. నువ్వు చిన్న చిన్న సందుల్లో ఒక అమ్మాయిని వెంటేసుకొని తిరుగుతూ డాడీ నాకు డబ్బులు కావాలంటే ఇవ్వను. ఫోన్ పెట్టాయి యాదవ్వా.
అయినా మా డాడీకి పిచ్చా ఏంటి, నిన్ను వదిలేయమంటాడేంటి? కనీసం చనిపోయే ఫ్రెండ్కి కూడా హెల్ప్ చేయలేకపోతున్నా. ఛా.
don't worry darling, ten ల్యాక్సే కదా, నేను అరేంజ్ చేస్తాను. అకౌంట్ నెంబర్ చెప్పు.
Three zero four two eight zero five two six.
um. um. Um.
నువ్వే నా నిజమైన డార్లింగ్వి.
<laughs>